నా పేరు డాక్టర్ మౌనిక బెవరా. నేను ఎండి చేశాను రేడియాలజీ. I'm radiologist. ఇక్కడ కొత్తగా మేము ప్రాణ డయాగ్నోస్టిక్ సెంటర్ని జగ్గంపేటలో ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా హైవే మీద పెట్టడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ మనకి మన ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు వచ్చి మన ఓపెనింగ్ చేశారు గ్రాండ్గా. ఇందులో మనకి ఏమేమి ఉంటాయంటే ultrasound, CT, x ray, lab అన్ని రకాలు ఇందులో మనకి అవుతాయండి. మనకి ఎక్కడ చుట్టుపక్కల ఏమీ ఇవి మనకి అవైలబిలిటీ లేవండి. మనకి జగ్గంపేటలో ఇదే మొదటిసారి సిటీ స్కాన్ మనం ఫస్ట్ పెడుతున్నాము. అది కూడా మనం చాలా హై ఎండ్ సిటీ స్కాన్ పెడుతున్నాము. 80 స్లైస్ సిటీ స్కాన్ పెట్టాము. మనకి ఇక్కడ ఏమీ ఇదివరకు అవైలబిలిటీ లేవు. మనకి ఇక్కడ ఏ స్కాన్ కావాలన్నా ఎప్పుడైనా ఎవరైనా రాజమండ్రి కానీ కాకినాడ కానీ వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మనం ఇక్కడే జగ్గంపేటలోనే మనకి అందరికీ అందుబాటులో ఉండడానికి మనం ఇక్కడ జగ్గంపేటలోనే సిటీ స్కాన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్స్రే కూడా చాలా హై ఎండ్ మిషన్ పెట్టామండి. అది డిఆర్ సిస్టమ్ పెట్టాము. సిటీ స్కాన్ కూడా 80 స్లైస్ పెట్టాము. ల్యాబ్ కూడా ఫుల్లీ ఆటోమేటెడ్ ల్యాబ్ పెట్టాము. మనకి అన్ని రకాలు రక్త పరీక్షలు ఇక్కడే మన దగ్గరే జరుగుతాయి. మనం కాకినాడ కానీ రాజమండ్రి కానీ వెళ్ళవలసిన అవసరం లేదు. మన అందరికీ ఇక్కడే అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ అల్ట్రాసౌండ్ ఉంది, 2D echo ఉంది, ఎలాస్టోగ్రఫీ అనే స్కాన్ కూడా చాలా పెద్ద స్కాన్, అది కూడా మన దగ్గర జరుగుతుంది. సో ఇవన్నీ మనం పెద్ద మిషన్స్ తీసుకొచ్చి మనం ఇక్కడ జగ్గంపేటలో మన ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు పెడుతున్నాము. మనం ఇంకా దేనికైనా ఇది కూడా 24 గంటలు రన్ చేస్తున్నామండి. మనది సిటీ స్కాన్ 24 గంటలు రన్నింగ్లో ఉంటుంది. ఇన్ కేస్ యాక్సిడెంట్ అయినా, ఎమర్జెన్సీ అయినా, ఏదైనా వెంటనే మన దగ్గరికి రావచ్చు. మనం దూరం వెళ్ళి లైఫ్ రిస్క్ చేయకుండా ఇక్కడే మనం సిటీ స్కాన్ చేసుకోవచ్చు. దాని ఓపెనింగ్ ఈరోజు జరిగిందండి.